నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లా అటవీ శాఖ ఆధ్వర్యంలో కాకినాడ జేఎన్టీయూలో వన మహోత్సవ కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని హరితాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనేదే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమన్న ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. జిల్లా కలెక్టర్ షాన్ మోహన్, కమిషనర్ భావన, జేసీ రాహుల్ మీనా తదితర అధికారులతో కలిసి మొక్కలు నాటిన ఎంపీ. పిఠాపురం శక్తిపీఠం శ్రీ పురుహూతిక అమ్మవారి ఆలయంలో శ్రావణ మాసం చివరి శుక్రవారం సాంప్రదాయబద్ధంగా వరలక్ష్మి వ్రతం పూజలు. సొంత ఖర్చులతో పసుపు, కుంకుమ, చీరలు సమకూర్చి పంపిన స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద గంజాయిని పట్టుకున్న పోలీసులు. ఎనభై నాలుగు కేజీల గంజాయి సహా రవాణాకు ఉపయోగించిన ఆయిల్ ట్యాంకర్ను సీజ్ చేసినట్లు వెల్లడించిన పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి. డీటెయిల్స్ చూస్తే, కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద పోలీసులు ఎనభై నాలుగు కేజీల గంజాయిని పట్టుకుని ఇందుకు ఉపయోగించిన ఆయిల్ ట్యాంకర్ను సీజ్ చేయడం జరిగిందని పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ లతాకుమారి మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ విక్రమ్ పాటిల్ ఆదేశాల మేరకు జిల్లాలో ప్రత్యేక టీంలతో గంజాయి అక్రమ రవాణా అడ్డుకునేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అందులో భాగంగా గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో కిర్లంపూడి పోలీసులకు రాబడిన ముందస్తు సమాచారం మేరకు వైజాగ్ నుండి రాజమండ్రి వైపు వెళ్తున్న ఆయిల్ ట్యాంకర్ను ఆపి పరిశీలించగా అందులో ఉన్న డ్రైవర్ను వారితో పాటు ఇద్దరిని పట్టుకోవడం జరిగిందని, సదరు వాహనం యొక్క టాప్ క్యాబిన్లో మరియు క్లీనర్ సీటు క్రింద భాగంలో మొత్తం నలభై మూడు ప్యాకెట్ల గంజాయి గుట్టుగా ఉంచి రవాణా చేస్తున్నట్లు మధ్యవర్తుల సమక్షంలోనే వారు చెప్పగా మొత్తం దాదాపు ఎనభై నాలుగు కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగిందని, ఇందుకు ఉపయోగించిన ఆయిల్ ట్యాంకర్ను వెయ్యి రూపాయల నగదును మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేయడం జరిగిందని డీఎస్పీ లతాకుమారి తెలిపారు. ఈ సందర్భంగా C I Lakshmanarao, Kirlampudi S I G Satish Kumar మరియు పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించినట్లు పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి తెలిపారు.
రెండు వేల ఇరవై నాలుగో తేదీ సాయంత్రం నాలుగు గంటలకి మా ఎస్ఐ కిర్లంపూడి వారికి వచ్చినటువంటి సమాచారం మేరకు కృష్ణవరం టోల్ ప్లాజా కిర్లంపూడి మండలం వద్ద వెహికల్ చెకింగ్ చేయుచుండగా మాకు వచ్చినటువంటి ముందస్తు సమాచారం ప్రకారము K A zero one A M thirty two seventy nine oil ట్యాంకర్ను ఆపి మన యొక్క సిబ్బంది చెక్ చేయగా అందులో ఉన్నటువంటి డ్రైవర్ అన్సారీ టీహెచ్ మరియు వారితో ఉన్నటువంటి ఇద్దరు మగవారు అనగా పాంగి సన్యాసరావు అలియాస్ సంతోష్ మరియు కైసర్ల దివాకర్ మొత్తం ముగ్గురిని పట్టుకోవడం జరిగింది.
సదరు వాహనం యొక్క టాప్ క్యాబిన్ అరలోను, అదేవిధంగా క్లీనర్ సీట్ కింద భాగంలో మొత్తం నలభై నలభై మూడు గంజాయి ప్యాకెట్లు ఉంచి గుట్టుగా రవాణా చేస్తున్నట్టు మధ్యవర్తుల సమక్షంలోనే వారు చెప్పగా, మొత్తం నలభై మూడు ప్యాకెట్లు, టోటల్ వెయిట్ ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఆరు సున్నా కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగింది. గంజాయి రవాణాకు ఉపయోగించినటువంటి ఈ oil tanker K A zero one A M thirty two seventy నైన్ను, ఒక సెల్ ఫోన్ను, ఒక వెయ్యి రూపాయల నగదును మధ్యవర్తుల సమక్షంలోనే సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో ప్రథమ ముద్దాయి, అదేవిధంగా ప్రధాన ముద్దాయి అయినటువంటి కేరళకు చెందినటువంటి రాజేష్ యొక్క డిమాండ్ మేరకే ఈ రెండవ ముద్దాయి అయినటువంటి ప్యాంగి సన్యాసరావు అనే వ్యక్తి చిత్రకొండ ఒడిశా నందు గంజాయిని తక్కువ రేటుకు కొని దానిని ఏటిగైరంపేటకు చెందినటువంటి దివాకర్ అనే వ్యక్తి ద్వారా ఏజెన్సీ నుంచి హైవే వరకు తీసుకొని వచ్చి ముందుగానే రాజేష్ నియమించినటువంటి ఒక లారీలో గంజాయిని